కృష్ణాయ నమః, వాసుదేవాయ నమః. మహాభారతంలో ఉన్నటువంటి మహానుభావులు ఏ ఏ దేవతల అంశాలతో జన్మించారో మీకు తెలుసా? తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ విషయాలను అన్నింటినీ తన రసరమ్య వ్యాఖ్యానంతో అందిస్తున్నారు సుప్రసిద్ధ ఆధ్యాత్మికవేత్త, విశిష్ట రచయిత అయినటువంటి శ్రీ గండవరపు ప్రభాకర్ గారు. వారికి అనేక కృతజ్ఞతాభివందనాలు. దేవదానవ గణాలు భూమి మీద మహాభారత గాథ జరిగే నిమిత్తం వృద్ధి చెందసాగాయి. ఎవరి అంశతో మహాభారత గాథలు ఏ ముఖ్య వ్యక్తులు అవతరించారో చూద్దాం. నారాయణ నీలీలా నవరసభరితం, నారాయణ నీలీలా నవరసభరితం, నీ ప్రేరణచే జనియించే మహాభారతం, మహాభారతం. శ్రీ మహావిష్ణువే శ్రీకృష్ణుడు, ఆదిశేషుడే బలరాముడు, లక్ష్మీదేవియే రుక్మిణి, ఇక సనత్కుమారుడు ప్రద్యుమ్నుడు. అప్సరసలు ఎవరు అనుకున్నారు? 16,000 మంది గోపికలు, రంభా, ఊర్వశి, మేనక, తిలోత్తమ ఇత్యాది అప్సరసలంతా గోపికలుగా జన్మించారట. ఆహాహా. ఇక ఒక ముఖ్యమైనటువంటి మహానుభావుడు భీష్ముడు. ఆ భీష్ముడు ఎవరో తెలుసా? 8వ వసువైనటువంటి ప్రభాసుడు. ఇక కురు పాండవులకు విలువిద్య నేర్పినటువంటి ఆచార్యుడు ద్రోణుడు ఎవరో తెలుసా? బృహస్పతి. మరి యమధర్మరాజు ఏ రూపం ధరించాడండి మహాభారతంలో అంటే? యమధర్మరాజు చండశాసనుడు. అంతా అలాంటి వాడు సాత్విక స్వభావం కలిగినటువంటి విదురుడుగా జన్మించాడు. ఆహా, నారాయణ నీలీలా నవరసభరితం అని అందుకే అన్నాను. ఇక సిద్ధి బుద్ధి దేవతలు కుంతి, మాద్రి. యముడి యొక్క మరో అంశయే ధర్మరాజు. వాయుదేవుడి అంశయే భీముడు. ఇక ఇంద్రుడి అంశ అర్జునుడు. అశ్విని దేవతలు నకుల సహదేవులు. శక్తియే ద్రౌపది, శక్తియే ద్రౌపది. అగ్ని దృష్టద్యుమ్నుడు. ఇలా జన్మించారండి.
ఆపై జనమేజయుని కోరికపై వైశంపాయనుడు కౌరవ వంశం పుట్టుపూర్వోత్తరాల గురించి చెప్పసాగాడు. ఆ రోజులలో భూమిని పాలిస్తున్న చక్రవర్తులలో పురు, కురు, పాండురాజుల వంశాలు, కురువంశము, కురువంశము, పురువంశము, కురువంశము, పాండురాజుల వంశాలు చెప్పుకోతగ్గవి. అదితి కశ్యపులకు పుట్టిన వివస్వంతుడికి ఐదుగురు సంతానం. వారిలో పెద్దవాడైన వైవస్వత మనువుకు వేనుడు మొదలైన 80 మంది పుట్టారు. వారు పెద్ద ప్రయోజకులు కారు. కారణాంతరాల వలన వారిలో వారు కలహించుకొని యుద్ధాలు చేసుకొని మరణించారు. ఇక వైవస్వత మనువు కుమార్తె ఇలకు దురాశాపరుడైన పురూరవుడు జన్మించి 13 ద్వీపాలకు చక్రవర్తి అయినాడు. అయితే పురూరవుడు బ్రాహ్మణుల ధనాన్ని కొల్లగొట్టడం వలన వారి శాపం తగిలి వెర్రివాడైపోయాడు. అప్పటికే పురూరవుడికి అప్సరస ఊర్వశి సంపర్కంతో 6 పుత్రులు కలిగారు. వారిలో నహుషుడు చెప్పుకోతగ్గవాడు. అతడు చతుస్సాగరముల మధ్యనున్న భూమండలాన్ని పరిపాలించి నహుష చక్రవర్తిగా వెలుగొందాడు. 100 యాగాలు చేసి ఉత్తరోత్తర ఇంద్ర పదవిని పొందాడు. నహుషుడికి ప్రియంవద వలన 6 కుమారులు జన్మించారు. వారిలో యయాతి ప్రసిద్ధుడు. యయాతి శుక్రుని కుమార్తె అయిన దేవయానిని వివాహమాడి యదువు, తుర్వసుడు అనే కుమారులను, శర్మిష్ఠ ద్వారా ద్రుహ్వి, అనువు, పూరువు అనే 3 పుత్రులను అంతా కలిపి 5 కుమారులను కన్నాడు. తన కుమార్తెను కష్టపెట్టి రెండవ భార్య శర్మిష్ఠతో సంసారం సాగించాడని కోపించి శుక్రాచార్యుడు యయాతికి ముసలివాడి వైపు అని భయంకరమైన శాపం ఇచ్చాడు. ఆ శాపం వలన తన కుమార్తె దేవయాని కూడా నష్టపోతుందని వెంటనే తెలుసుకున్న శుక్రాచార్యులు ఇలా అన్నాడు: నీ పుత్రులలో ఎవరైనా తమ యవ్వనాన్ని నీకు ధారపోస్తే నీ వృద్ధాప్యం పోతుంది అని శాప విమోచనం చెప్పాడు. కానీ చూస్తూ చూస్తూ తమ యవ్వనాన్ని వదులుకోవడానికి మొదటి 4 కుమారులు ఒప్పుకోలేదు. కానీ ఆశ్చర్యకరంగా చివరి కుమారుడు పూరువు అందుకు సమ్మతించి తన తండ్రిని యవ్వనవంతుడిగా చేశాడు. చూశారా, యయాతికి 5 కొడుకులున్నారు, 2 భార్యల వల్ల. 5 కొడుకులలో 4 కొడుకులు త్యాగం చేయడానికి ఇష్టపడలేదు. అంటే తన తండ్రికి తమ యవ్వనాన్ని పోగొట్టుకుని తన తండ్రిని యవ్వనవంతుణ్ణి చేయడానికి ఇష్టపడలేదు. అది చాలా కష్టం కదా. కానీ ఐదవ వాడు, చివరి వాడైనటువంటి పూరువు అందుకు సమ్మతించాడు. ఇక్కడ ప్రతీకగా చెప్తారు. అందుకే మనకి పెద్దలు ఏమంటారు, 5 వేళ్ళు ఒక్కలా ఉండవురా అంటారు. దానికి అంతరార్థం ఏంటంటే, ఒక తండ్రికి పుట్టినవాడైనా 5 కొడుకులుంటే చేతిలో ఉన్న 5 వేళ్ళు ఒకే పరిమాణంలో ఎలా అయితే ఉండవో, అలాగే ఒకే తండ్రికి పుట్టినటువంటి కొడుకులు కానీ కుమార్తెలు కానీ ఒకే రకంగా ఉండరు స్వభావాలలో అనే విషయాన్ని అలా చెప్తారు ప్రతీకగా. 5 వేళ్ళు ఒకలా ఉండవు, అందరు పిల్లలు ఒకలా ఉండరు అనేటటువంటి మాట వచ్చింది. సరే, ఇప్పుడు ఇంతకీ యవనవంతుణ్ణి చేశాడు. ఆ తర్వాత ఏం జరిగింది? ఆ తర్వాత జనమేజయుడు ఇలా అడిగాడు. ఏమడిగాడు? ఓ వైశంపాయన మహర్షి, భూమండలాన్ని ఏకఛత్రాధిపత్యంగా ఏలిన యయాతి మహారాజు బ్రాహ్మణ స్త్రీ అయినటువంటి శుక్రాచార్యుని కుమార్తె అయిన దేవయానిని ఎందుకు వివాహమాడాడు? నాకు ఆ కథ చెప్పండి అని అడిగాడు. మరి ఆ కథ వైశంపాయనుడు ఎలాగూ చెప్పాడు. మరి మీకు వినాలని ఉందా? మీకు వినాలని ఉంటే మీరు చేయవలసిన పని ఒక్కటే, చాలా తేలిక. మన దేవాలయం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ బంధుమిత్రుల చేత సబ్స్క్రైబ్ చేయించి రోజు ఇందులో వస్తున్నటువంటి కథలను ఫాలో అవ్వండి. మీ సౌకర్యం కోసం ప్లేలిస్టులను కూడా, అంటే భారత కథలన్నీ ఒకచోట, అలా రకరకాల ప్లేలిస్టులను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలా మీకు కావలసిన కథ తేలికగా దొరుకుతుంది. మీరు చూసిన తరువాత మీరు చేయవలసిన పనులు రెండు. ఒకటి, లైక్ చేయడం మర్చిపోకుండా లైక్ చేయటం. రెండు, మీ బంధుమిత్రులకు షేర్ చేయటం. ఈ రెండు పనులు చేస్తే ఇలాంటి రసరమ్యమైన కథలను ఎప్పుడు మీకు అందిస్తుంది. అందులోనూ వివిధ రకాలైనటువంటి కథలను మీకు అందిస్తుంది. మీరంతా చూస్తున్నారు, ఆనందిస్తున్నారు, చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ ఒక వైవిధ్యమైన అంశం గల కథతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం ఈశ్వరార్పణమస్తు. కృష్ణాయ నమః.